ఏమో పరమ్మా, ఏం చెప్పినాంనా?
మంచి మంచి
ఏం చెప్పినాం ఇవి? ఎంత రేటు చెప్పండి?
మంచివానా?
ఒకటి పది. ఇవి ఒకటి ఇరవై. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు పదహైదు యాభై యాభై రెండు అరవై రెండు.
తొంభై ఐదు పదహైదు యాభై యాభై రెండు అరవై రెండు. ఓకే. కంపాడు చిన్న గారు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత చాలా తరలపోయింది. మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా నుంచి అయితే రావడం జరిగింది. ఇవేం చెప్పినారు?
ఇవేళ లక్ష ముప్పై చెప్పించు.
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತು. ఇవి
లక్ష ఇరవై ఇరవై అలా ఇరవై
వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. చెప్పిన రేట్ ఫిక్స్ ఏం కాదు, మరి అన్ని రకాలుగా అయితే తీసుకోవచ్చు. మీ పేరండి?
విజయ్.
నెంబర్ చెప్పండి
ఏడు ఆరు ఏడు సున్నా
కొంచెం గట్టిగా.
గట్టిగా ఏడు సున్నా తొమ్మిది డబల్ ఆరు ఒకటి తొమ్మిది ఆరు.
ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది డబల్ ఆరు ఒకటి తొమ్మిది ఆరు. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడచ్చు అన్న దగ్గర. ఎట్టపోతే పళ్ళు వేసినా అన్నీ వేసినా? ఆరు వేసిన రెండు ఆరు ఆరు. ఎంత ఈ కర్మాసి?
ఒకటి ముప్పై
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು మూవత్తు ఒక లక్ష ముప్పై వేలు. మరి ఈ జాతి పట్టారంటే చిరుత పిల్లలు పట్టుకున్నట్లే. మరి పని కూడా అదే విధంగా ఉంటాయి. ఏం చెప్పారు?
పళ్ళు ఆరు పళ్ళు.
ఒకటి నలభై ఎంత చెప్పింది?
ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತು. నెంబర్ రేపు తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
చూశారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మీరు అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఇదే ఈ జతతో పాటు మరి ఈ జత కూడా ఏం చెప్పారు?
అవి ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತು. మరి పదమూడో తారీఖు తీసినటువంటి ఆదివారం ఎద్దుల సంతలో రెండు వేల ఇరవై ఐదు జూలైలో రేట్ ఎట్లున్నా ఈ మాసంలో ఈ నెలలో కొనే వాళ్ళకి తీసుకే వాళ్ళకి అంతే అంటారా?
ఏమేం లేదు, పోతాం కొనే వాళ్ళకే మేలు. ఇంకా
ఓకే, అయినా కూడా లక్షలు చెప్తా అంటారే,
లక్షలు చెప్తారు మరి, అప్పుడు తెచ్చుకునేవి మరేమో ఒక అగ్గు బారేసుకుంటావా మరి?
అంతే అంటారా? Okay right. ఈరోజు కొనే వాళ్ళు ఎక్కున్నారా చూసే వాళ్ళు ఎక్కున్నారా?
ఊరు అస్సలు లేరు, ఎవరు కొనే వాళ్ళే లేరు.
Okay right. అన్నగారు పెద్ద మనిషి అయితే ఉన్న వాస్తవం చెప్పారు. ఇది పరిస్థితి. మరి ఇంకా ఇంకా రేపు నెల ఏమైనా పెరగచ్చే అవకాశమా?
ఏమేమి అవకాశమే లేదు. ఇంకా ఇటు పండ్ల కింద వాటికైతే బాగా డిమాండ్ ఉంటుంది కానీ
ఓకే, వ్యాపారులకి పళ్ళ వరుసకి ఇప్పుడు. Okay right.
అవును.
చూడలేదు ఇంకా నేను అన్న. వద్దాం మరి వేద్దాం. ఏం చెప్తున్నారు? నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు ಸಾವಿರ తొంభై ఐదు వేలు. నెంబర్ రేపు అదేనా? లాస్ట్ మనమే. ఇంకా ఆల్మోస్ట్ మార్కెట్ అంతా జై జవాన్ జై కిసాన్. ఒకటే ఉందే.
ఒకటి ఉండొచ్చు శివనా.
ఏం చెప్పినాము?
అరవై ఐదు చెప్పు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అరవై ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్పిన అరవై మూడు సున్నా ఒకటి నలభై ఆరు ఇరవై రెండు పంతొమ్మిది.
అరవై మూడు ఒకటి నలభై ఆరు ఇరవై రెండు పంతొమ్మిది.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకా అంతా ఖాళీ ఉంది మార్కెట్.
ఏం చెప్పినా మీ జత?
ఆ లక్ష ఇరవై అంతే
అదనలో అంతే బాబా, ఏం గ్యాప్ లేదు నీ చెయ్యి అట్లయితే. లక్ష ఇరవై ఏమి అంత వేసిన రేటు ఎంతకి ఇస్తావేంటి?
అంతే, ఒకటి ముప్పై చెప్తుంది. మామూలే పోతూనే ఉంటావు, వస్తూనే ఉంటా.
ఖచ్చితంగా జరుగుతుంటా నీ చేతిలో ఒక జత అయినా.
మన చేతిలో నిలబడు గెలం గ్యారంటీ ఇస్తాం మనం.
వాయబా సూపర్. మీ పేరండి, ఏ ఊరు, నెంబర్ చెప్పండి.
శ్రీరామ్ నాగలాపురం తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు
నిన్న శుక్రవారం టాప్ మార్కెట్లో టాప్ రేటు చెప్పారు మార్కెట్లో, ఎంతది?
ఒకటి నలభై ఐదు చెప్తే ఇరవైకి ఇచ్చేసి.
నలభై ఐదు. ఎంతకి ఇచ్చే రేటు? వాయబా సూపర్. చెప్పిన రేటు ఇరవై వేలు అంటే బేరము, అంటే పట్టిన రేటు గట్టివేం పట్టడు, మరి రీజనబుల్ ఇచ్చేది మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర. ఇవి కడాల మలుపులు. ఏం చెప్పినారు ఇవి?
లక్ష ఇరవై చెప్పినాము.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఈ పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఇంకా రెండు పళ్ళు. ఏ ఊరండి?
గుడికల్లో
గుడికెళ్ళ నుంచి వచ్చారు. మీ పేరు?
లసమప్ప.
లక్ష్మప్ప. నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పరా.
నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది నలభై ఎనిమిది నలభై ఒకటి యాభై ఏడు.
Okay right. ఇది ఎవరు? ఓర్ని ఏమి అల్లాడిపోతువా?
ఏం లేవబ్బా, అదే ఒకటి నలభై చెప్పా.
ఎంత చెప్పినావు? ఒకటి నలభై. నెంబర్ చెప్పు.
పోయావింకా అమ్మా.
అంతే అంటావా? ఉండి ఎక్కడి నుంచి వచ్చారండి?
యాలేదులే అన్న, మంచిది ఏం
గోనెగండ్ల గోనెగండ్ల
గోనెగండ్ల. ఏమి ఎద్దు చూసారా?
ఏదో చూసేటే బండ ముందర పెట్టాలని చూస్తాడు.
అవునా? ఏ ఎద్దునే ఎంత చెప్పినారంట?
అది కరెక్ట్ కరెక్ట్ చెప్తే.
మూడు లక్షలు
రెండు ముప్పై చెప్పినారు. ఓకే, అడుగుతున్నారా?
రెండు ఎనభై చెప్పారప్పా.
రెండు ఎనభై. ఒరే ఎంతరా? పదివేలు తక్కువ నీకు నాకు అట్లయితే. అవు కరెక్ట్ అడిగినారు అట్లయితే. అడిగా ఇంకా బేరం కుదరలేదా? అవునా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? పేరండి మీ పేరు? నరసింహలో. Okay right. మీరు?
బాబు అన్న
బాబు నెంబర్ చెప్పు. నీ బాబు నెంబర్ చెప్పు.
eight zero seven four zero three zero one nine zero.
Eight zero seven four zero three zero one nine zero. మరి ఏదైతే బేరం ఎటువైపు వెళ్తుందో తెలీదు, మరి చూద్దాం లాస్ట్ దాకా.
సంత పడిపోయింది,
అయిపోయా బాబు, తాళం వేసిన అన్నీ అయిపోయినాయా ఏంటి?
అంతా అయిపోయింది, ఇంకేం లేదు.
మార్కెట్ ఎలా ఇప్పుడు సీజన్ ఉంటుందంటవా?
డల్ అయితే ఏం లేదు, సీజన్ లేదు.
అవునా? ఎద్దులన్నీ ఆడ కట్టేసినారా, అయిపోయినాయనా లేకపోతే ఇంకా ఆరకు మార్క్ ఇచ్చేసినారనే?
వారికి మార్క్ ఇంకా పాలానే చేసినారు.
అంతే అంటారా? ఓకే, ఇంకా వ్యాపారికులైనటువంటి అన్నగారు కూడా చెప్పారు. మరి పరిస్థితి ఈ విధంగా ఉంది మార్కెట్లోన రేట్ల ధరలు. ఏం చెప్పినావబ్బా?
ఒకటి అరవై
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ వంద అరవై ఎద్దుల యజమాని పేరు ఏం పేరు?
ఫస్ట్
కోసిగాయ గారు. ఎక్కడున్నారు? ఉన్నారా ఆయన? ఆయన కోసిగిపోయాడు. ఓకే, కోసిగాయ గారి నెంబర్ కావాలంటే లింక్లో ఇస్తాను, నేరుగా అన్నతో మాట్లాడుకోవచ్చు. ఎవరిదండి ఎద్దు మార్కెట్లోకి వచ్చింది?
నా లైఫ్ ఫ్రెండ్ మంచి.
నల్లయ్య
అవునా? ఏం చెప్పినాడు?
ఇప్పుడు రెండు తొంభై చెప్పినాడు,
ఏం చెప్పినాడు? రెండో అడిగినారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఏ ఎద్దు పేరేమో ఉండే, పిచ్చోడా?
పిచ్చాడు
Okay right. అడిగినారా ఎవరైనా?
అడుగుతారు ఒకటి తొంభైకి, ఇంకా కుదరలే.
ఇంకా కుదరలేదా బేరం? Okay right. ఎవరికైనా కావాలంటే నేరుగా నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.
డెబ్బై డబల్ రెండు తొంభై ఆరు ముప్పై ఒకటి
డెబ్బై డబల్ రెండు అన్నా అన్న ఫస్ట్ నుంచి అన్న ఫైవ్ రెండు నాలుగు నెంబర్లు బాయ్.
పైన డెబ్బై డబల్ రెండు తొంభై ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు.
ఓకే. మరి ఎద్దతే అన్ని రకాలుగా ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంక ఎద్దు గురించి అందరికి తెలిసినదే, గుడికెళ్ళ నల్లయ్య గారిది. ప్రస్తుతానికి ఎద్దు పేరు వచ్చి పిచ్చోడు. ఓకే. తాత వచ్చిండు. జై జవాన్ జై కిసాన్.
నంబర్ చెప్పాలా? డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది. కోసిగి గారు ఎంత చెప్పారు?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై చెప్పారు. చేసేది కదా, నేను కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడు. ఏమేమో చేసినట్టు అయితే ఏం చేస్తే?
ఏ లేదప్ప, పళ్ళ చూస్తున్నా అన్నీ వేసేదా
అవునా? ఏంటి రెండు పళ్ళ మూడు పనుల పనులు అన్నీ వేసావు? నీకేం నాలుగు పనులు వేసావని చెప్పినా?
రాలేదా నల్ల పళ్ళు అని చెప్ప.
ఏం చెప్పినారు చిన్న గారు? వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತು. ఓకే. ఎంత చెప్పినాం?
లక్ష పది.
లక్ష పదహైదు. నెంబర్ చెప్పిన?
నంబరా తొంభై మూడు తొంభై ఒకటి ఇరవై ఆరు రెండు సున్నాలు ఇరవై నాలుగు.
తొంభై మూడు. ఓకే. ఏం చెప్తివి?
లక్ష ఇరవై వేల.
లక్ష ఇరవై. నెంబర్ చెప్పు.
Seven double three seven three zero nine eight double five.
Okay right.